సింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ. సింజానము అంటే చిరుమువ్వల సవ్వడి. ఆ సవ్వడితో కూడిన మణిమంజీర మణులు తాపించిన కాలి అందెలతో, మండిత అలంకరింపబడిన, శ్రీ పదాంబుజ శోభతో కూడిన పాదములు కల తల్లి. మంజీరము పాదమునకు అలంకారము మాత్రమే కాదు, అది చేసే సవ్వడి కామోద్దీపకము కూడా. మంజీరమే కాదు, పారాణి కూడా పాదములకు విశేషాలంకారము. కానీ అమ్మ పాదాలు సహజమైన అరుణవర్ణము చేత శోభించునవి కావున అమ్మకు పారాణితో పనిలేదు. ఇక్కడితో కటి నుండి పాదముల వరకు గల శక్తికూటము వర్ణన ముగిసినది. మరాళీ మందగమన. మరాళము అనగా మగహంస, మరాళీ అనగా ఆడహంస. హంసయానము మిక్కిలి అందముగా ఉండునని ఉత్తమ స్త్రీల నడకను దానితో పోల్చుటవద్దు. మందగమనములోనే అందము ఉంటుంది. అందువలన ఆడహంసవలె అందమైన మందగమనము కలిగినది పరమేశ్వరి. మహాలావణ్య సేవదిహి. లావణ్యము అనే పదానికి సౌందర్యము అనే అర్థం చెప్తారు. కానీ అది సరికాదు. పూర్వం అందమైన స్త్రీని గురించి చెప్పేటప్పుడు ఆమె పాలు తాగితే కంఠంలో కనిపిస్తుంది అనేవారు. అటువంటి కాంతి చర్మంలో ఉంటే దాన్ని లావణ్యం అంటారు. సేవదిహి అంటే నిధి. అమ్మ గొప్ప లావణ్యానికి నిధి అయినట్టిది. సర్వారుణ సమస్తము అరుణమైన తల్లి. అమ్మకు ఎరుపు రంగంటే చాలా ఇష్టం. అందువలన అమ్మ కట్టిన చీర ఎర్రనిది. అమ్మ కిరీటము పద్మరాగమణులతో కూడినది. అమ్మ చెక్కిళ్ళు ఎర్రనివి. అమ్మ పెదవులు ఎర్రనివి. అమ్మ కాలి మునుకులు మాణిక్య మకుటాల్లా ఎర్రనివి. అమ్మ కాలి పిక్కలు ఇంద్రగోపాలతో కూడి మన్మధుని అమ్ముల పొదల వలె ఎర్రనివి. అమ్మ అరిపాదాలు తామర పువ్వుల వలె ఎర్రనివి. అమ్మ ఆభరణాలు ఎర్రనివి. అమ్మ శరీరవర్ణం ఎర్రనిది. అందువల్ల అమ్మ సర్వారుణ. ఓం సర్వారుణాయై నమః అనే మంత్రాన్ని పఠించడం అమ్మను ప్రసన్నం చేసుకోవడానికి సులభమైన మార్గం. అనవద్యాంగి. అమ్మ అనవద్యాంగి అంటే వంకపెట్టుటకు వీలులేని శరీరము, సౌందర్యము, సౌకుమార్యము, లావణ్యము కలిగినది. స్త్రీలలో పద్మిని, శంకిని, హస్తిని, చిత్తిని అను నాలుగు జాతులు కలవని కళాశాస్త్రం తెలుపుచున్నది. ఈ నలుగురిలో పద్మిని జాతి స్త్రీ సర్వోత్తమురాలు. అంతకంటే శ్రేష్టతమైనది అమ్మ. సర్వాభరణ భూషిత. మంగళసూత్రములు, తాటంకములు, గాజులు, కాలిమట్టెలు మొదలైన ఆభరణాలు సౌభాగ్యమును సూచించునవి. రత్న కిరీటము, ముక్కెర, కేయూరములు అధికార పరాక్రమాలను సూచిస్తాయి. గ్రైవేయము, రత్నకింకిణులతో కూడిన మొలనులు, మణిమంజీరాలు, అంగుళీయకాలు, వడ్డానం మొదలైన ఆభరణాలు సౌందర్య పోషకాలు.
అమ్మ మూడు విధాలైన సర్వాభరణాలతో అలంకరించబడి ఉంటుంది. నవరత్నాలతో కూడిన ఆభరణాలు వైభవాన్ని కూడా ద్విగుణీకరిస్తాయి. శివకామేశ్వరంకస్థ శివుడు శుభాలనిచ్చువాడు. కామేశ్వరుడు, కామేశ్వరి అను పేర్లు ఆ ఆది దంపతులకు బ్రహ్మదేవునిచే పెట్టబడినవి. కామేశ్వరుని అంకమునందు అనగా ఒడిలో, స్థ అనగా కూర్చొని ఉన్న తల్లి. పెద్దలు పిల్లలను ప్రేమగా ఒడిలో కూర్చోబెట్టుకోవడాన్ని లోకంలో చూస్తాము. తల్లి ఎడల కామేశ్వరునికి అవ్యాజమైన ప్రేమ. తల్లి కూడా కామేశ్వరునికి స్వాధీన అయి ఆయన ఒడిలో కూర్చొని ఉంటుంది. శివ శివ అంటే శుభములనిచ్చునదని అర్థం. శివుని భార్య అను అర్థమున శివాని అని రూపం ఏర్పడును. భార్యాభర్తలకు ఇద్దరకును శివనామం ఉండుటచే వారు ఇరువురు సమానులు, ఎడబాటు లేనివారని తెలియజేయుచున్నది. శంకరాచార్యుల వారు తన శివానందలహరి ప్రథమ శ్లోకంలో ఇరువురిని కలిపి శివాభ్యాం అనే పద ప్రయోగం చేశారు. మహాకవి కాళిదాసు రాసిన ప్రసిద్ధమైన శ్లోకంలో వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని స్తుతించారు. వాగర్థముల వలె విడదీయలేని వారు శివపార్వతులని తెలిపారు. స్వాధీన వల్లభ స్వాధీన తనకు వశమైన, వల్లభ వల్లభుడు అనగా భర్త కలది. తల్లికి ఆమె భర్త పూర్తిగా వశమై ఉంటాడు. ఆయన తల్లి ఆనందం కోసం ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఈ విషయము పురాణ కథల్లో పెక్కుచోట్ల కనిపిస్తుంది. ఉత్తర రామాయణంలో విద్యుత్కేశుడు శిశువుగా ఉన్నప్పుడు పార్వతి జాలిపడితే శివుడు అతనికి అనేక వరాలనిచ్చాడు.